Hello friends, welcome back to our channel Rishiram three two one. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదండి మా అన్నయ్య పెళ్ళి అని చెప్పేసి. సో హల్దీకి అయితే మిస్ అయిపోయాను, చాలా అంటే చాలా ఫీల్ అయ్యాను అనమాట. అండ్ ఇంకో విషయం ఏంటంటే మా హస్బెండ్ మా మరిది అయితే వెళ్ళిపోయారు అనమాట, రాజమండ్రి అయితే వెళ్ళిపోయారు. అంటే ఇందాకే బయలుదేరారు. నాకు అసలు వీడియో తీయడానికి కూడా తీరిక లేదనమాట, ఎందుకంటే ఈరోజు అంతా ఫుల్ టైర్డ్ అయిపోయాను, అందుకనేసి ఇంకా వెళ్ళినప్పుడు కూడా తీయలేదు. సో ఇంకా వాళ్ళకి కొంచెం సైట్ పని ఉంటే ఇంకా వెడ్నెస్డేనే ఫంక్షన్ అనమాట, అలా అని చెప్పేసి ఇంకా ట్రైన్కి అయితే అందరూ అని చెప్పేసి ఫ్లైట్కి అయితే వెళ్ళిపోతూ ఉన్నారు. సో ఇంకా బెంగళూరు టు రాజమండ్రి అయితే వెళ్ళిపోతారు. మేమైతే ఇంకా రేపు మైసూర్ టు కాచిగూడ అయితే వెళ్ళిపోతాం అనమాట. సో ఈ బ్యాగ్ వచ్చేసి నాకు మా పిల్లలకి, మా తమ్ముడు బ్యాగ్ అయితే ఇంకా సపరేట్. ఒక రెండు రోజులు కావని, మూడు రోజులు కావని, వారం రోజులు కావని ఈ కుప్ప అయితే ఎందుకు ఉంటుందో నాకే తెలియదండి. ఇవన్నీ ఇంకా సర్దాలన్నమాట. సో ముందే తీసేసుకొని సైడ్కి పెట్టుకున్నాను, ఏమేమి తీసుకెళ్తాను ఏంటి అని చెప్పేసి. సో ఇవి ఓన్లీ పిల్లలు మాత్రమే అనమాట, నావి ఇంకా ఉన్నాయి నా సంత. అది నేనైతే ఎక్కువ తీసుకెళ్ళనులేండి, శారీసే కొన్ని తీసుకెళ్తాను. సో ప్రస్తుతానికైతే ఇంకా పిల్లలవి సర్దుకొని పెట్టేస్తాను. అండ్ ఇక్కడ వచ్చేసి మేకప్ సామాన్లు అవన్నీ సర్దేశానండి, నీట్గా సర్దేసి పెట్టేసుకున్నాను. మళ్ళీ వెళ్ళిన రోజే అంతా సర్దాలంటే అవ్వదు కదా, అలా అని చెప్పేసి జ్యువెలరీస్, పాప బ్యాంగిల్స్, నా బ్యాంగిల్స్, ఇదిగోండి ఎన్ని శారీస్ కట్టుకుంటానో అన్ని శారీస్కి బ్యాంగిల్స్ అన్నీ తీసుకొని వెళ్తున్నాను. సో ప్రస్తుతానికైతే ఇంకా సర్దుకుంటూ ఉన్నాను అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి నైట్ ట్వెల్వ్ అయింది. మేము ఎప్పుడు నైట్ టైమే సర్దుకుంటామండి, ఎందుకంటే మార్నింగ్ టైంలో పిల్లలు డిస్టర్బెన్స్ చేస్తారు కదా, ఏం పెడతామో ఏం పెట్టమో ఏమీ అర్థం కాదు. అందుకనేసి మార్నింగ్ లేట్గా లెగిచినా సరే నైటే మేము ఇంకా సర్దుకుంటాం అనమాట. ఇంకా వాళ్ళు ఎవ్వరు లేరు, మా తమ్ముడు నేను పిల్లలే అనమాట. ఇంకా మా తమ్ముడు అయితే వీడియో తీస్తున్నాడు, నాది అయిన తర్వాత ఇంకా మా తమ్ముడు అయితే వెళ్ళి సర్దుకుంటాడు.
నా నువ్వే సర్దుతావు కదా.
అబ్బా అసలు ఇదిగోండి ఇంత పెద్ద బ్యాగ్ ఉంటుంది, నాలుగు బట్టలకి నింపేస్తాడండి, అదేంటో అర్థం కాదు. ఇంకా వాడిది ఇంకా అంతా చూసేసి నేనే సర్దుతాను వెళ్ళేసి. సో ప్రస్తుతానికైతే ఇంకా ఈ విధంగా అవుతూ ఉందండి. ఇక్కడ కవర్లో ఉన్నాయి కదా, ఇవి నా శారీస్ అనమాట. ఇవి నేను ఏమంటే ఫోల్డ్ చేసేసి పెట్టుకుంటాను, ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత శారీ కట్టడానికి ఎవరుంటారో కడతారో లేదో ఆ టైంలో అని చెప్పేసి నేను ముందు జాగ్రత్తగా మడత పెట్టేసుకొని ఉంచుకుంటాను అనమాట. సో ఇది నేను పెళ్ళికి కట్టుకున్నప్పుడు మీకు చూపిస్తాను, సూపర్ ఉంటుందండి. మనమే పెళ్లి కూతురులా కనిపించాలి, ఎందుకంటే మిస్ అయినవన్నీ అదే రోజు చూపించారనమాట. ఇంకా శారీస్ అయితే పెట్టుకున్నాను. అండ్ ఇక్కడ ఒక శారీ ఉంది, ఇంకా చాలా బట్టలు ఉన్నాయి, అవన్నీ కూడా తీసుకురావాలి. ఓకే ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే మేము సర్దుకుంటున్నాం. అలా మాట్లాడుతూ ఉంటే ఏం పెడతానో ఏం లేదో తెలియదు అనమాట. జస్ట్ అప్డేట్ ఇద్దాం అన్నట్టుగా అలా అయితే స్టార్ట్ చేశాను. సో ఇంకా మేము Hyderabad వెళ్ళడానికి అయితే సర్దుకుంటూ ఉన్నాం.
ఇంకా ఇక్కడ వచ్చేసి అంతా సర్దుతూ ఉన్నాను అనమాట. అస్సలు అంటే అస్సలు రెస్ట్ లేదండి, ఫుల్ హెడ్ ఏక్ అయినా సరే తప్పదు, సర్దుకోవాలి కదా. ఇంకా ఆ టైం అప్పుడు వన్ అయిపోతుంది. ఆ టైం అప్పుడు అయితే ఇంకా సర్దుతూ ఉన్నాను. పిల్లలు బట్టలు, పిల్లలతో జర్నీ అంటే ఎలా ఉంటుందో తెలిసిందే కదా. సో ఇంకా వాళ్ళ గురించి అని చెప్పేసి బట్టలు ఇంకెక్కువే పెట్టేసుకున్నాను. ఇంకా నాకు కావాల్సినవి అన్నీ కూడా ఇంకా ఆ విధంగా సర్దుకుంటూ ఉన్నాను అనమాట. ఏది మర్చిపోకుండా నేను ఏం చేస్తానంటే అన్నీ ఒక దగ్గర పెట్టుకుంటాను అనమాట. ఒక్కొక్కటి గుర్తొచ్చిందంతా ఒక దగ్గర పెట్టేసి ఆ తర్వాత బ్యాగ్లో పెట్టేసుకుంటాను. అలా అయితే మనము ఇంకా ఏమి మర్చిపోము అన్నట్టుగా. సో ఫైనల్లీ ఇంకా మొత్తం అంతా కూడా సర్దేశాను.
సో ఫ్రెండ్స్, ఇంకా ఫైనల్లీ సర్దడం అయితే ఫినిష్. సో Hyderabad లో వన్ డేనే ఉంటా అన్నారు, మరి ఇంత పెద్ద లగేజ్ ఏంటి అనేసి అనుకుంటున్నారు కదా. సో ముందు ముందు వీడియోలో మీకే తెలుస్తుంది అనమాట, ఎందుకు ఇంత హెవీ హెవీ డ్రెస్సులు ఎందుకు ఇంత తీసుకెళ్తున్నాం అని చెప్పేసి ముందు ముందు వీడియోస్లో మీకే తెలుస్తుంది అనమాట. సో ప్రస్తుతానికైతే సర్దడం అయితే అయిపోయింది.
Hello friends, good morning. So ఇప్పుడు టైం వచ్చేసి నైన్ అయిందనమాట. సో బాక్స్ కోసం అని చెప్పేసి ట్రైన్ ట్రైన్లోకి చపాతి మళ్ళీ చికెన్ కర్రీ అయితే చేసుకుంటున్నాను అనమాట. సో చికెన్ కర్రీ చేసుకుంటా మధ్యాహ్నంకి, అండ్ ట్రైన్లో కూడా అయిపోతుంది కదా అన్నట్లుగా. అండ్ ఇక్కడ వచ్చేసి రైస్ పెట్టేశాను. ఇంకా లగేజ్ అంతా సర్దేశాను కాబట్టి ఏమీ హడావిడి హడావిడి ఏమీ ఉండదు అనమాట. జస్ట్ వంట చేసేసి పిల్లలకి తినిపించేసి స్నానాలు చేయించేసి ఇంకా రెడీ అయిపోయి వెళ్ళిపోవడమే అనమాట. అండ్ కిచెన్ అంతా కూడా సర్దుకోవాలి, అంటే మసాలాలు అవి ఇవి అన్నీ బాక్సులు పెట్టాలన్నమాట. లేదంటే వచ్చినప్పటికీ మొత్తం పురుగులు పట్టేస్తాయి కదా, అలా అని చెప్పేసి మేము ఎప్పుడు వస్తామో కూడా తెలియదు అనమాట. సో ఇంకా ప్రస్తుతానికి ఈ విధంగా అవుతూ ఉంది, చూస్తూ ఉండండి.
సో ఫ్రెండ్స్, ఫైనల్లీ మేమందరం రెడీ అయిపోయామన్నమాట. ఇదిగోండి మా లగేజ్, మా పిల్లలది, నాదనమాట. ఇంకా మా హస్బెండ్ ఉంటే మా హస్బెండ్ కూడా ఇంట్లోనే పట్టేస్తుంది, కానీ మావే ఫుల్ అయిపోయాయి. సో ఇది వచ్చేసి మాది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇదిగోండి ఫుడ్ కవరు, చపాతీ చేశాను, చికెన్ చేశాను, అండ్ ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్ తీసుకెళ్తున్నాం అనమాట. అండ్ అక్కడ వచ్చేసి మా తమ్ముడిదండి. సో ఫైనల్లీ వెళ్ళిపోతూ ఉన్నాం, బయలుదేరదాం పదండి.
Bye bye.
ఇంకా లగేజ్లు అయితే వస్తున్నాయి. ఇక్కడ వీళ్ళదైతే హడావుడి కొట్టాలనిపిస్తుంది ఒక్కొక్కసారి, అంత అల్లరి చేస్తున్నాయి. ఏని ఇంకా లగేజ్ అంతా కూడా మా తమ్ముడు తెచ్చేస్తూ ఉన్నాడు అనమాట. నాదొక బ్యాగు, మా తమ్ముడిది ఒక బ్యాగ్, ఇంకా ఆటో కూడా వచ్చేసింది. ఇంకొకరు ఎక్కుతా ఉన్నాం అనమాట. అండ్ పాప మా తమ్ముడు ఒక్కడే ఆ రెండు బ్యాగులు మోసినప్పటికీ అయిపోయిందనమాట మా తమ్ముడు పని. ఇంకా నేనైతే ఇంకా పిల్లల్ని చూసుకున్నప్పటికీ సరిపోతుంది. ఒక బాబునైతే ఎత్తుకోవాలి, ఇంకా పాపని పట్టుకోవాలి. ఇంకా నేను ఎక్స్ట్రా ఏమి పట్టుకోవడానికి అవ్వదనమాట. ఓన్లీ హ్యాండ్ బ్యాగే, అందులో కూడా డైపర్స్ అవి ఇవి ఉంటాయి కదా పిల్లలకి సంబంధించినవి, అది నేను పట్టుకున్నాను అంతే. మిగతావైతే మా తమ్ముడే పట్టుకున్నాడు. ఫుల్ రిస్క్ అనిపించింది, అయినా సరే ఇంకా తప్పదు కదా. మా హస్బెండ్ ఏమో ముందే వెళ్ళిపోయారు, అంటే చెప్పాను కదా రాజమండ్రిలో కార్యం ఉందని చెప్పేసి. సో ఇంకా ముందు రోజు వెళ్ళిపోయారు అనమాట. ఇంకా మేము వచ్చేసి మా తమ్ముడు నేను పిల్లలు అయితే నెక్స్ట్ డే అయితే బయలుదేరాము. ఇంకా ఫైనల్లీ స్టేషన్కి అయితే వచ్చేసాం. చాలా త్వరగానే వచ్చేసాము, ఎందుకంటే పిల్లలతో కదా, అది కూడా రెండు బ్యాగులు ఉన్నాయి, ఎలా పట్టుకుంటావు, కొంచెం త్వరగానే వెళ్దాం అన్నట్లుగా హాఫ్ అన్ అవర్ ముందే వెళ్ళిపోయాం అనమాట. ఇంకా ట్రైన్ రాదు ట్రైన్ రాదు ఏ ఏ ప్లాట్ఫామ్ ఏంటనేసి ఫుల్ టెన్షను. అక్కడ చూసాము ప్లాట్ఫామ్, కానీ ఏంటి ఇంకా ట్రైన్ రావట్లేదని అదొక టెన్షన్ అనమాట. మళ్ళీ వేరే ప్లాట్ఫామ్ మార్చేస్తే మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళాల్సి వస్తుందని చెప్పేసి అదొక ఫుల్ టెన్షన్ ఉండేది. ఇంకా ఆ తర్వాత ఫైనల్లీ వెయిట్ చేసి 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 ఇంకా వచ్చిందనమాట ట్రైన్. ఎప్పుడు ముందే పెట్టేసేవాళ్ళు, ఈసారి ఏంటో లేటుగా వచ్చింది. ఇంకా ఫైనల్గా వచ్చేసాము. పాపం మా తమ్ముడు అయితే నా గురించి మా అన్నయ్య హల్దీ మిస్ అయిపోయాడు. ఆ తర్వాత అంటే పెళ్లిలో ఉన్న హడావిడి అంతా కూడా మిస్ అయ్యాడు అనమాట. అంటే మళ్ళీ నేను ఒక్కదాన్ని అయిపోతాను అన్నట్లుగా నా గురించి తన హ్యాపీనెస్ని సాక్రిఫైస్ చేసేసి నా వెనకే ఉన్నాడు అనమాట.
అలిగావా చిట్టి చిలక దిగవా నేల వంక అడిగేసా. ట్రైన్ వచ్చింది. అలిగావా చిట్టి చిలక, ట్రైన్ వచ్చింది, పదండి పదండి.
ఇంకా బాబు అప్పటి వరకు పడుకుని పోయాడు. ఇంకా సడన్గా లేచేసి ఎక్కడికి వచ్చాం ఏంటన్నట్లుగా విచిత్రంగా చూస్తూ ఉన్నాడు అనమాట. నాకే ఫుల్ నవ్వు వచ్చింది. ఇంకా అందుకే వాడు ఎలా చూస్తున్నాడో నేను కూడా అలానే చూస్తూ ఉన్నాను. మా తమ్ముడికి ఏంటంటే మా వీక్షిత పుట్టిన నుంచే పిల్లల మీద రెస్పాన్సిబిలిటీ ఎక్కువ అనమాట. సో ఇంకా ఒక రెస్పాన్సిబుల్ తమ్ముడైనా అయితే చెప్పొచ్చు నిజంగా. దాంట్లో అయితే మేము చాలా లక్కీ అండి. ఏదైనా మా అక్క విషయంలో కానీ నా విషయంలో కానీ ఇంకా తన హ్యాపీనెస్ అయినా సాక్రిఫైస్ చేసేసి మా వెనకే ఉంటాడనమాట. ఇంకా మా అక్క కూడా సర్ప్రైజ్ చేసింది కదండి, అక్కడి నుంచి ఒక్కదాన్నే వస్తున్నానని చెప్పేసి. ఇంకా మా తమ్ముడికి తెలియదు కదా మా బావ వస్తున్నట్టు. పాపం ఎర్లీ మార్నింగ్ మూడు గంటల నుంచి అసలు నిద్ర లేదనమాట. క్యాబ్ బుక్ చేశాడు, అది చేశాడు, ఇది చేశాడు. అంటే మా అక్క చెప్పలేదు మా బావ కూడా వస్తున్నాడు అని చెప్పేసి. ఇంకా మా తమ్ముడికి కూడా తెలియదు కదా. ఇంకా అలా వాడు చాలా ఇది ఇదనమాట మా విషయంలో మాత్రం. ఇంకా ఫైనల్లీ ట్రైన్ అయితే ఎక్కేసాము. ఇంకా సేఫ్టీకి ఇది వచ్చేసి సెకండ్ ఏసీ అనమాట. ఏదో మా తమ్ముడు జోక్ వేస్తే నవ్వుతూ ఉన్నాము. ఇంకా ట్రైన్ ఎక్కేసి లగేజ్లన్నీ ఎక్కడొక్కడ పెట్టేసి ఇంకా ప్రశాంతంగా కూర్చున్నాం అన్నమాట.
అబ్బా, ఆ బొమ్మలానా
ఇదిగోండి ఫైనల్లీ ట్రైన్ అయితే ఎక్కేసామన్నమాట. కూర్చున్నాము. సైడ్కి వచ్చింది మాదైతే, మా తమ్ముడిదైతే కన్ఫర్మ్ అవ్వలేదు టికెట్, పాప మారేసి వచ్చింది.
ఆర్ఏసి ఆర్ఏసి.
అది కూడా ఒక్కొక్కరిది ఒక్కొక్క దగ్గర. నాదేమో ఈ ప్లేస్, మా తమ్ముడిది వేరే ప్లేస్ అన్నమాట. మా కన్నయ్య అయితే ఇంకా గోల స్టార్ట్ చేయలేదు, ఎక్కడికి వచ్చామో ఏంటి అనేసి ఇంకా దీనిలోనే ఉన్నాడు.
అయ్యో సిగ్నల్ లేదే,
కన్నయ్య, కన్నయ్య, సహర్ష్ ఎక్కడికి వచ్చా, ఎక్కడికి వచ్చాంరా?
సిగ్నల్ లేదు. చా,
హెనీ మామ నువ్వు పైకి వెళ్ళిపోండి. ఏమి నిద్ర వస్తుంది అన్నావు కదా, వద్దా?
దానికి ఇప్పుడు నా ఫోన్ కావాలా?
సహర్షికి ఏదో కొత్తగా ఉందిరా, ఈడు కళ్ళు తిరుగుతానే అనుకుంటండి ఏటో కదా.
నేను నెట్ ఆన్ చేయాలా? ఒకటి డయానా రోమా డౌన్లోడ్ చేసేస్తాను ఇప్పుడు.
సో ఇంకా ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది.
మా బాబుకైతే ఉయ్యాల మానిపించేస్తున్నానండి. ఎందుకంటే ఇప్పుడు ట్రైన్ ఎక్కామంటే ఉయ్యాల కట్టాలి, ఎవరైనా ఇంటికి వెళ్ళామంటే ఉయ్యాల కట్టాలి. అంటే అసలే మనం పెళ్ళికి వెళ్తున్నాం కదా, అన్నిటి దగ్గర మనకి కావాల్సిన సేఫ్టీ అయితే ఉండదు కదండి. సో ఇంకా ఎలా అయినా సరే మానిపిద్దాం అన్నట్లుగా నేను ఇంకా ఊరు వెళ్తున్నాను, Hyderabad వెళ్తున్నాను అనే ముందే ఇంకా బాబుకి మెల్లిమెల్లిగా ఒక వన్ వీక్ ముందు నుంచే ఉయ్యాల ఉయ్యాల్లో వేయడం మానేశాను అనమాట. నేను పక్కన పడుకుంటే పడుకోబెట్టడం అయితే ఆ విధంగా అలవాటు చేశాను. ఇంకా ఉయ్యాల ఏమీ కట్టలేదనమాట. ముందంతా కూడా మేము వచ్చిన ప్రతిసారి చీర పట్టుకోవాలి, ఆ స్ప్రింగ్ పట్టుకోవాలి, ఉయ్యాల ఊపాలి, చాలా ఇబ్బంది అనిపించేది. సో ఇంకా అలా అని చెప్పేసి ఎలాగైనా మానిపించేద్దాం అన్నట్లుగా మానిపించేశాను. నా దగ్గరికి రావా?
రాను రాను రాను
వస్తావా రావా? సరే వెళ్ళి మా మామ దగ్గర ఉంటావా నా దగ్గర? హెన్షిక నా దగ్గర ఉంటావా?
మామ.
ఎందుకోసం?
నువ్వు ఇవి ఇస్తున్నావు.
నేను కివి ఇస్తాను, నన్ను రావా నా దగ్గరికి? ఆపు తినేస్తావా?
అందా.
చికెన్తోని చపాతి. ఓకే బాయ్ బాయ్, వెళ్ళిపోండి.
చలో చలో.
మా కన్నయ్య.
రాముల వారికి.
ఇంకా ఇది వచ్చేసి నైట్ టైం అనమాట. చెప్పాను కదా చపాతీ అండ్ చికెన్ చేశానని చెప్పేసి. సో ఇంకా అప్పటికే కొంచెం గట్టిగా అయిపోయింది, అంటే అది కూడా ఏసీలో కదండి, ఇంకా తినబుద్ధి కాలేదనమాట. అయినా చికెన్ బాగుంది అన్నట్లుగా అలా తినేసాను. ఇంకా మా హెంచికైతే అస్సలు ఆ రోజు అల్లరి చేయలేదు, ఏమో కానీ నాకే షాకింగ్ అనిపించింది. మా హెంచికి అస్సలు అల్లరి చేయలేదు, కానీ మా సహర్షే చాలా అల్లరి అనమాట. అల్లరి అంటే అది ఎక్కడం ఇది ఎక్కడం దిగడం అటు వెళ్ళడం ఇటు వెళ్ళడం అదే పని అనమాట. పట్టుకొని కాసుకొనే ఉండాలి, అస్సలు ఉండడు అనమాట. ఏమనంటే ఏ ఏ అనేసి ఇంకా మమ్మల్ని బెదిరిస్తూ ఉంటాడు. ఇంకా అలా మెల్లిగా తినిపిస్తూ ఉన్నాను అనమాట. బాబుకు కూడా బా తిని అంటే తినడంలో అయితే కొంచెం ఇబ్బంది అయితే పెట్టడం, మా హెన్షికలాగా కాదు, పర్లేదు. అంటే ఇంట్రెస్ట్ ఉంటే తింటాడు, ఆకలేసి తింటాడు, లేదంటే లేదన్నట్లుగా ఉంటుంది. కానీ మా హెన్షిక ఆకలేసినా వేయకపోయినా నేనైతే ఖచ్చితంగా ఉండాల్సిందే తన వెనక. ఇంకా ఇంకా మేమైతే డిన్నర్ చేసేసాం. మా తమ్ముడికి కూడా పెట్టేశాను, మా తమ్ముడు కూడా చేసేస్తున్నాడు. చూడండి ఈ ఇలా దెబ్బలాడతారండి, జుట్టు పట్టి పీకేస్తూ ఉంటాడు అనమాట మా సహర్ష అయితే.
ఎనీ మనం ఎక్కడికి వెళ్తున్నాం?
Hyderabad కి.
ఎవరున్నారు అక్కడ?
విక్కీ అక్క, లేంచుక, పెద్ద మమ్మీ, పెద్ద డాడీ, అమ్మమ్మ.
ఎందుకున్నారు అందరు అక్కడ?
నాకు ఇష్టము.
ఇష్టమా? ఫంక్షన్, మనం ఫంక్షన్కి వెళ్తాం కదా.
దొంగ.
ఇంకా ఫైనల్లీ నైట్ అయితే పడుకుందాం అన్నట్లుగా ఇంకా బాబుకి అయితే పడుకోబెట్టేసాను అనమాట. చక్కగా పడుకున్నాడు. నాకైతే నిజంగా నిద్ర పట్టలేదు, ఎందుకంటే అక్కడ మా అందరూ ఏం చేసేస్తున్నారో ఏం హడావిడి జరుగుతుందో అని చెప్పేసి నాకైతే నిద్ర రాలేదు. అందరూ పడుకున్నారు. అప్పుడు టైం లెవెన్ అయిపోయిందో ఏమో, నాకైతే అస్సలు నిద్ర పట్టట్లేదు. మొత్తం Hyderabad లోనే ఉందన్నమాట నా మైండ్ అంతా కూడా. ఏం చేస్తున్నారు ఏంటి, నేను అన్నీ మిస్ అయ్యాను కదా అది ఇది అని చెప్పేసి, మళ్ళీ పెళ్ళికి అందుతానో లేదో అని చెప్పేసి. సంతు అయిందిరా, లగేజీలు తీ, లగేజీలు తీరా, అయిపోయింది, వచ్చేసాను దగ్గరికి. ఎందుకేదా తీయవా లగేజ్లు? ఆపుతుందా ఎక్కువసేపు? ఎక్కువసేపు ఆపుతుందా?
లాస్ట్ స్టాప్ అదే.
అవునా, పడుకో అయితే కొంతసేపు.
ఏ ఇంకా మస్తు టైం ఉంది.
నిద్ర వస్తుంది అందుకే లేపినా నీకు.
ఏ మస్తు టైం ఉంది పో.
పడుకో. మహేష్గా హ్యాపీగా వచ్చింది. టూకి లేచాను, ఇప్పుడు ఫోర్ అవుతుంది. అస్సలు నిద్ర రావట్లేదు, ఏమైందో ఏంటో తెలియట్లేదు. ఫైవ్ ఫార్టీ ఫైవ్కి అయితే ట్రైన్ దిగుతాము. మా తమ్ముడికి వెళ్ళి డిస్టర్బ్ చేశాను, ఇంకా పడుకుపోయాడు అనమాట. అందరూ పడుకున్నారు, నాకు ఒక్కదానికి నిద్ర రావట్లేదు.
ఇంకా ఫైనల్గా కాచిగూడ స్టేషన్కి అయితే వచ్చేసాము. అంటే మనం ట్రైన్లో వెళ్తున్నామే కానీ చెప్పలేం కదండి, లేట్ అవ్వచ్చు అది ఇది అని చెప్పేసి. మాకు ఇంకా ఎగ్జాక్ట్ టైం వచ్చేసి ట్రైన్ది six o'clock, five forty five, కానీ మేము సిక్స్ ఓ క్లాక్కి దిగాము. ఇంకా టెన్షన్ అనమాట, అరే నైన్కే కదా పెళ్ళి, ఎప్పుడు వెళ్తాము, ఎప్పుడు రెడీ అవుతాము ఏంటి అని చెప్పేసి టెన్షన్ ఉండేది. వెళ్ళినప్పటికీ తాళి కట్టేస్తాడేమో అని చెప్పేసి. కానీ అస్సలు ఏమీ జరగలేదన్నమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా నెక్స్ట్ వీడియోలో పెళ్లి వీడియో అయితే ఉంటుంది, అస్సలు మిస్ అవ్వకండి. మస్త్ అంటే మస్త్ ఎంజాయ్ చేసాం మేము. ఇంకా డైరెక్ట్గా పెళ్ళింటికే వెళ్ళాలంటే హడావిడిగా ఉంటుంది కదండి, అందరూ రెడీ అవుతూ ఉంటారు అన్నట్లుగా. ఇంకా దివాకర్ బాబు తెలుసు కదా, సో ఇంకా వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయాము.
సో ఫ్రెండ్స్ ఫైనల్లీ ఇంటికైతే వచ్చామన్నమాట. ఇంకా మా అమ్మ వాళ్ళు లేరు, మా పెద్దమ్మ వాళ్ళు ఎవ్వరు లేరనమాట. సో ఇది వచ్చేసి దివాకర్ బాబు వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడ నుంచి రెడీ అయ్యేసి అయితే వెళ్ళాలన్నమాట. సో ఫైనల్లీ జర్నీ వీడియో అయితే ఇదండి. అస్సలు టైం లేదు, ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ అవుతుంది. నేను ఎయిట్ వరకు అయినా సరే అక్కడ ఫంక్షన్ హాల్లో ఉండాలన్నమాట. త్వర త్వరగా నేను రెడీ అయిపోయి పిల్లలకి రెడీ చేయాలన్నమాట. అందరూ ఉన్నారు లేంటే రెడీ చేయడానికి. సో ఫైనల్ వీడియో అయితే ఇదండి. మీకు నచ్చింది అనుకుంటే నచ్చినట్లయితే please like, share, subscribe. Bye bye.